కరెక్ట్గా 5 గంటలకల్లా రమ్మని చెప్తే ఇంట్లో అన్నీ చేసుకొని హవిని చక్కబెట్టి నేను గెట్ రెడీ విత్ మీ వీడియోలు తీసుకొని గుడికి వచ్చేసరికి ఊరేగింపు స్టార్ట్ అయిపోయింది. నాకు గుండెల్లో దడా దడా, ఓరి నాయనా అని చెప్పి ఇక పీచు కొబ్బరికాయ కూడా కట్టుకోకుండా ఉత్త యాపిల్స్ ఒడి కట్టేసుకొని స్టార్ట్ అయిపోయాం ఊరేగింపుకి. గౌరమ్మను కూడా ఎత్తేసుకున్నా. ఆ గౌరమ్మ చూడండి ఎంత చక్కగా ఉన్నారో, పెళ్లి కూతురు అత్తగారింటికి అయితే వెళ్ళిపోతున్నారు ఇప్పుడు. సో 6 o'clockకి అలా స్టార్ట్ అయింది ఊరేగింపు. ఊరేగింపు ఇలాగ మా వారు కూడా ఉత్సవమూర్తులను అందరినీ ఎత్తుకుంటూ కాస్త దూరమైనా మనం ఊరేగింపుగా వెళ్ళేటప్పుడు చాలా టైం పడుతుంది. ఇక్కడికి వచ్చి వేలం పాట కూడా వేశారు చీర. సో 3000కి అయితే పోయింది. గౌరమ్మను కూడా నిమజ్జన చేసేశారు. సో మొత్తం అయిపోయేసరికి 9:30 అయింది. అయితే ఈ ఆట మీకు ఎవ్వరికీ తెలియదు కదా, నాకు ఇది భలే నచ్చిద్ది. ఇక్కడ మన ఒడిలో ఉన్న కాయలు లాగేసుకుంటారు, లాగకుండా పట్టుకోవాలి. ఫుల్ వీడియో షేర్ చేసా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి డీటెయిల్డ్గా. ఇంతే, వీడియో నచ్చింది.